మనుషులను ఆశ్రయించావు, సిగ్గుపడ్డావు. మనుషులను నమ్ముకున్నావు, వారే నిన్ను మోసం చేసి ఉండొచ్చు, వారే నిన్ను నిందించి ఉండొచ్చు, వారే నీ పరువు తీసి ఉండొచ్చు. అందుకని నువ్వు అంత మాత్రాన మనుషులు ఎవ్వరూ నమ్మకూడదు, ఛీ ఈ లోకమే పాడైపోయింది అని ఎందుకు అనుకుంటున్నావు? మనుషులందరూ అలాగే ఉన్నారా? మనుషులందరూ నువ్వు నమ్మిన మనుషులాగా ఉన్నారా? అలా ఉంటే అసలు దేవుడు లేనట్టే కదా దాని అర్థం. దేవుని పిల్లలు ఉన్నారు, వారు నమ్మదగిన వారు. ఎక్కడంటాడు దావీదు ఈ మాట? దావీదు గారు ఒక మాట అన్నాడు, అద్భుతమైన మాట ఈ విషయంలో. నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడనుకుంటిని. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడని అనుకుంటిని. అంటే మనుషుల్లో కూడా ఎవరున్నారు? హల్లెలూయా. కానీ మనల్ని ఎవడో ఒకడు మోసం చేస్తాడు, మనల్ని ఎవడో ఏదో చేస్తాడు. అందుకని మనుషులందరూ నమ్మదగినటువంటి వారు కాదని అనుకున్నాడు ఒకప్పుడు. దావీదు ఏమంటాడంటే ఇక్కడ, మనుషులు తొందరపడి నేను మనుషులందరూ నమ్మదగినటువంటి వారు కాదనుకున్నాను అన్నాడు. ఎందుకు అంటే ఈ మాట ఇప్పుడు నిన్ను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు చేసే ప్రతి సహాయం నమ్మదగిన మనుషుల ద్వారానే చేస్తాడు. ఆడు కూడా దేవుని పని చేసే మనిషి, దేవుడు ఏర్పాట్లో ఉన్న మనిషి. ఎంతమందికి అర్థమైంది? నువ్వు నమ్మిన మనిషి ఒకవేళ నిన్ను మోసం చేసి ఉండొచ్చు. అందుకని ప్రపంచంలో ఏ మానవుడు మంచివాడు కాదనుకోవడం బుద్ధిహీనతే. దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి వారు. ఇప్పుడు నాకు మీరు మన పరిచారకులు ఉన్నారు, వారు నమ్మదగినటువంటి వారు కాకపోతే నేను ఎలా పరిచర్య చేసి జరిగిస్తాను? అర్థం? ఎవడో ఒకడు ఉంటాడు బుద్ధిహీనుడు. నేను కొంతమందికి డబ్బులు ఇస్తాను పలానా వాడురా అని, ఎవడో ఒకడు పనికి మాలినవాడు ఉంటాడు, తగలకుండా ఏముండలో. కానీ అందరూ నమ్మదగినటువంటి వారు కాదా? నమ్మదగినటువంటి వారు కాదా? నమ్మదగినటువంటి బిడ్డల ద్వారా దేవుడు నీకు ఆశ్చర్యకరమైన సహాయం చేస్తాడు. తన భక్తులు ఉన్నారు కదా నమ్మదగినటువంటి వారు. దేవుణ్ణి నమ్మినటువంటి వాడు నమ్మకంగా బ్రతుకుతాడు. దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి వాడు నమ్మకంగా బ్రతుకుతాడు. అదే కదా మోషే గురించి అన్నాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు. హల్లెలూయా. నమ్మకస్తుడు. ఈ రోజున నమ్మకస్తుల కొరకే దేవుడు చూస్తున్నాడండి. నమ్మకస్తుల కొరకు దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు ఒక యజమానుడు ఎవరైనా కూడా నమ్మకస్తుల కొరకే చూస్తాడు. నమ్మకంగా వాడు సాటును కూడా నమ్మకంగా మాట్లాడుతున్నాడా? ఒక్కొక్కడు వాడి మాటే కాదు, వాడు సైగల్లోనే వాడి బుద్ధి అర్థమైపోయిద్ది, వాడి కన్నెకరేసే దాంట్లోనే బుద్ధి అర్థమైపోయిద్ది. మాటతో చెప్పాల్సిన అవసరంలా. ఒక్కొక్కడు ఇప్పుడు ఆ పద్మక్క కూర్చుందనుకో, పద్మక్క అయ్యా మీరంటే నాకెంతో ప్రేమ అయ్యా అనింది అనుకో. నేను పాస్టమ్మ గారు ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ సైకిల్తోనే ఎంత ముదురులంటే కన్ను ఎగరేస్తేనే అవతల మనిషి చచ్చిపోతారు. ఇక వీడు మూతి మెలే, మూతి మూతితోనే చెప్పుకుంటాడు ఒకడు. నువ్వు మూతితో అంటావా, దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. నువ్వు నోరు కూడా ఇప్పాల్సిన అవసరంలా. కన్ను గీటేవాడు అంటాడు ఒక్కొక్కడు. ఎవడరా బైబిల్లో ఉన్న కన్ను గీటుగాడగా కన్ను గీటుతుంటాడు. కన్ను గీటేవాడు నమ్మకస్తుడా? నమ్మకస్తుడు అనేటువంటి వాడు దేవుని మీద నమ్మకంగా ఉంటాడే, దేవుడు చూస్తున్నాడు అనుకుంటాడే, తన ప్రతి విషయంలో నమ్మకంగా ఉంటాడు. ఆ నమ్మకమైన వారి ద్వారా దేవుడు నీకు మేలు చేస్తాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మీలో చాలామందికి డౌట్ వస్తుంది, ఇన్నే వాళ్ళకు కూడా లైవ్లో వింటున్నారు, దేవుడు పైనుంచి కురిపిస్తాడా? పాస్టర్ గారు కురిపిస్తాడా? ఎప్పుడు అలా చేయడు. నీకు భోజనం పెట్టాలంటే భూమికే ఆజ్ఞాపిస్తాడు. అర్థమవుతుందా? నీకు దాహం తీర్చాలంటే భూమికే ఆజ్ఞాపిస్తాడు. భూమిలో నుండి నీకు సమస్త ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. ఎందుకంటే నువ్వు భూమి మీద ఉన్నావు కాబట్టి, నువ్వు భూమి మీద ఉన్నావు కాబట్టి భూమిలో నుండి నీకు ఆశీర్వాదం ఇస్తాడు. నువ్వు మనుషుల మధ్యలో ఉన్నావు కాబట్టి నమ్మదగిన మనుషుల ద్వారానే నీకు సహాయం చేస్తాడు. ఏ మనుషుడు నమ్మదగినటువంటి వాడు కాదని నేను అనుకున్నాను. తొందరపడి ఎందుకు అలా ఉంటారు? ఒక పాస్టర్ గారు తప్పు చేస్తే అందరు దొంగలా? ఒక విశ్వాస తప్పు చేస్తే అందరు దొంగలా? ఒకసారి మీరు ఆలోచించండి. అది కాదు. నమ్మదగినటువంటి వారికి నీకు ఫ్రెండ్స్ని చేస్తాడు, నమ్మదగినటువంటి వారికి వారిని నీకు తోడు చేస్తాడు, నమ్మదగినటువంటి వారిని నీకు సహాయకులుగా లేపుతాడు, నమ్మదగినటువంటి వారిని నీకు అండగా నిలుపుతాడు. అలాగు దేవుడు నీకు మేలు చేస్తాడు. అలాగు దేవుడు నీకు మేలు చేస్తాడు. అంతేగాని ఏ మానవుడు నమ్మదగినటువంటి వాడు కాదంటే నేను ఈయన్ని ద్వేషిస్తాను, ఈయన్ని ద్వేషిస్తాను, వారిని ద్వేషిస్తాను, చివరికి భార్యను కూడా మనుషులు నమ్ముడు కంటే యెహోవాను ఆశ్రయించటమే. నిన్ను ఎవడు ఆశ్రయించమన్నాడు వాళ్ళని? నువ్వు ఆశ్రయించాల్సిన దేవుణ్ణి, ఆశ్రయించాల్సిన దేవుణ్ణి. సహాయము దేవుడు మనుషుల ద్వారా ఇచ్చే సహాయం మనుషుల ద్వారా ఇస్తాడు, దేవుని ద్వారా వచ్చే సహాయం దేవుని ద్వారా ఇస్తాడు. ఎంతమందికి అర్థమైంది?